మనకి కల కలిగినప్పుడు, మనకి కల మనం చూసినప్పుడు ఆ కళని ఇంకొకళ్ళు చూస్తే అది కల కాకపోవచ్చు. మనకు భ్రమ కలిగినప్పుడు లేదా ఒక జ్ఞానం కలిగినప్పుడు దాన్ని ఇంకొకళ్ళు కూడా చూస్తే, ఇంకొకళ్ళు కూడా అలాగే అనుకుంటే అది భ్రమ కాకపోవచ్చు అని నియమం పెట్టుకున్నావు నువ్వు. నియమం పెట్టుకుని నువ్వేం చేశావు? నీకు భ్రమ కలిగితే దాన్ని వెళ్ళి ఇంకోళ్ళని అడిగావు, వాళ్ళు సేమ్ అనేసరికి ఇది భ్రమ కాదు అని నీ కొలబద్దల ప్రకారం నువ్వు నిర్ణయిస్తున్నావు. మొత్తం రెండూ నీవే, సంస్కారాలు నీవే, కొలబద్దలు నీవే, అన్నీ నువ్వు నిర్ణయించేస్తే ఇంక మాయ ఏం చేస్తుందయా? మాయ చేసే పనులే ఇవి. అది నీ కొలబద్దల్ని దాటి వ్యవహరిస్తుంది. నీ కొలతలు ఇవేమి దాని ముందు సాగవు, సాగకుండానే చూపిస్తుంది. చెప్పుకున్నాం కదా, ఇద్దరు మనుషులకి ఏకకాలంలో తాడును చూస్తే పాము అని భ్రమ కలగచ్చు. ఇద్దరికి కలిగింది కదా అని తాడు పామైపోతుందా? పామైపోదు కదా. ఓ 10 మంది కలిసి ఏకకాలంలో ఆల్చిప్పను చూసి వెండి అనుకోవచ్చు. వాళ్ళు చూసినంత మాత్రాన అది వెండి అయిపోతుందా? 10 మంది, 100 మంది, వేల మంది, ఎంతమంది చూసినా సరే, మొత్తం సృష్టిలో ఉన్న వాళ్ళందరూ చూసినా సరే అది వెండి కిందకు వచ్చేస్తుందా? వెండిలా అది వ్యవహరించగలదా? వెండిలా దాన్ని కరిగించగలరా? దాంతో ఏమైనా వస్తువులు చేసుకోగలరా? లేదు కదా. వెండిలా కనిపించటం అనేది దాన్ని వెండిగా మార్చలేదు. మామూలు నియమాలు ఇలా ఉన్నా సరే ఒక్కొక్కప్పుడు ఈ నియమాలను దాటి కూడా ఉండొచ్చు. ఒక్కొక్కప్పుడు ఈ నియమాలను దాటి సంస్కారాల వల్ల కలిగినటువంటి భ్రమలు అందరికీ కూడా ఉండొచ్చు, పక్క వాళ్ళకు కూడా ఉండొచ్చు. అలాంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అవకాశాల్లో ఒక అవకాశం ఇది. నీకు అనంతమైన సంస్కారాలు, ఆ సంస్కారాలన్నీ ఏకకాలంలో సమయంతో నిమిత్తం లేకుండా పనిచేసినాయి. ఆ పనిచేసినటువంటి సంస్కారాలు సేమ్ టైం ఇంకొకళ్ళు కూడా పనిచేసినాయి. నీవి కావు, వాళ్ళవి. వాళ్ళు అలాగే అనుకుంటున్నారు, నువ్వు అనుకుంటున్నావు, అంతే తప్ప ఇది నిజం కావటానికి వీల్లేదు. ఇది నిజం అవ్వటానికి వీలే లేదు. ఇది నిజమే కాదు. నువ్వనుకున్నా నిజం కాదు, వాళ్ళనుకున్నా నిజం కాదు. నువ్వు నిజం కాదు అనేటువంటి నిర్బంధంలో ఉండే కదా ఇంతకాలం పట్టుపట్టు కూర్చున్నావు. నిజమే కాదు, నేను కుక్కను వండుకుని తినేవాళ్ళ పుట్టలేదు అని కదా నీకు. కానీ సాక్ష్యాలు దొరికేసరికి నువ్వు సందేహపడుతున్నావు. నీకు లోపల నిర్ణయం ఉంది, నేను కాదు అని. కానీ సాక్ష్యాలు దానికి విరుద్ధంగా ఉండేసరికి సందేహపడుతున్నావు. ఎందుకంటే నువ్వే నియమం పెట్టుకున్నావు, సాక్ష్యాలన్నింటినీ నువ్వే రాసుకున్నావు, నువ్వే కాన్స్టిట్యూషన్ రాసేసుకుని దాని ప్రకారం నడవాలి అని అంటున్నావు. దాని ప్రకారం మిగతావి ఎక్కడ నడుస్తాయి? కాబట్టి ఇది నీ పరీక్షలకు లొంగేది కాదు నాయన, పరీక్షలను దాటి ఉండేది. ఈ మాయ యొక్క స్వభావం ఇంతే, ఈ మాయ తీరు ఇంతే, ఇలాగే నడుస్తుంది. కాబట్టి నువ్వు మాయను దాటే ప్రయత్నం చేయాలి, అంతే తప్ప మాయను చూసే ప్రయత్నం చేయకూడదు.
మాయను చూసిన వాడు ఎవడు బాగుపడ్డ దాఖలాలు లేవు. మాయను దాటేందుకు ప్రయత్నం చేయాలి. మాయను దాటడానికి ఎలా చూడాలో అలా చూసుకోవాలి. కాబట్టి దానికోసం చూడు, కదలకుండా ఇక్కడే కూర్చుని 10 సంవత్సరాల పాటు చింతన చెయ్యి. కదలద్దు, కదలద్దు, మెదలద్దు, కదలకుండా మెదలకుండా 10 సంవత్సరాల పాటు అహోరాత్రాల పాటు చింతన చెయ్యి, నేను అనుగ్రహిస్తాను, నీకు మాయ దాటే సామర్థ్యం వస్తుంది అని చెప్పి అప్పుడు అంతర్ధానం అయ్యాడు. గాది మహర్షి గారు పాపం వెంటనే ఆయన మాట మీద అక్కడే కూర్చుని కదలకుండా 10 సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. చేసిన తర్వాత మాయను దాటి వెళ్ళాడు అని వశిష్ఠ మహర్షి గారు చెప్పారు. స్టోరీ బాగుంది, అందులో ట్విస్టులు చాలా బాగున్నాయి, మనకి బాగుంది. కొత్తగా ఒక మసాలా లాంటిది వచ్చింది కదా, కుక్క వండుకు తినేవాడు మహారాజు అవ్వటం, వాడిని చూసి అందరూ చీకొట్టడం బాగుంది. తేలింది ఏంటి అనేది ప్రశ్న. తేలింది ఏమిటి అంటే ఒకటే తేలింది, మనం ఊహించినట్లుగా కాకుండా, మనం నిర్ణయించుకున్నట్లుగా కాకుండా, మనకు తోచనట్లుగా చూపించేదే మాయ. మనం ఊహించలేనటువంటి భ్రమలను మనకు కలిగించేటువంటిదే మాయ. అనుభవ రూపంలో ఉండేటువంటి మనకి, చైతన్య రూపంలో ఉండేటువంటి మనకి దృశ్యంతో కలిపినటువంటి, దృశ్యంతో మనల్ని కలుపుకునేటువంటి భ్రమలను కలిగించేదే మాయ. అలా కలిగిస్తోంది కాబట్టే, అందులోనూ తెర వెనక ఉండి కథను నడిపిస్తోంది కాబట్టే మాయ చాలా ప్రమాదకారి. ఆ మాయను చూడాలనుకోవటం, దాన్ని ఏదో లక్షణం అనేటువంటి చట్రంలో ఇరికించాలనుకోవటం, మాయను ఏదో విధంగా చేసి ఒక డెఫినేషన్ తయారు చేసి అందులోకి ఇరికించాలనుకోవటం, ఇవన్నీ అయ్యే పనులు కావు, ఇవేం అయ్యే పనులు కావు. మాయను దాటటం ఎట్లా అనేటువంటి ఆలోచన ఒక్కటే అయ్యే పని, అదొక్కటే సరిగ్గా జరిగే పని, మిగతావేవి జరగని పనులు అని తేలింది. దాన్నే ఇంకొక చోట ఆయన చెప్పారు, తస్యా సత్వమసత్వంచ నస్యాత్ నాసదితి స్థితం సత్ సదేవ హి సంవిత్తే అసంవిత్తే రసన్ అసన్మయం అని. మామూలుగా మనం లక్షణాలు, డెఫినేషన్స్ కావాలని కోరుకుంటాం కదా ప్రతిదానికి. ఆ డిఫైన్ చేసేటప్పుడు బేసిక్గా చేసే డెఫినేషన్స్ ఎలా ఉంటాయి అంటే, ఉందా లేదా తేల్చి చెప్పండి అన్నట్లు చెప్తుంటాయి. కానీ ఈ మాయను గురించి చెప్పుకునేటప్పుడు మాత్రం అది ఉంది అని చెప్పలేము, లేదని చెప్పలేము. ఉంది అని చెప్తే ఒక తంట, లేదని చెప్తే ఇంకొక తంట. ఉంది అని చెప్తే దాన్ని దాటటం, దాన్ని ఖాళీ చేయటం ఎవరి వల్ల అవ్వదు అని తేలినట్లవుతుంది. లేదు అని చెప్తే, లేదనే మాట గట్టిగా చెప్పేస్తే, లేకపోతే ఎవరు ఈ భ్రమలన్నీ తెస్తున్నారు అనే ప్రశ్నకి సమాధానం రాదు.
అనుభవ రూపంలో ఉండవలసిన ఆత్మ దృశ్యంతో ఎందుకు కలుపుకున్నాడు? నేను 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 చేతులను చూస్తున్నాను అనవలసినటువంటి మనిషి నేను నా చేతులను చూస్తున్నాను అని ఎందుకు అంటున్నాడు? ఈ ప్రశ్నకి సమాధానం ఏం చేసినా రాదు, ఎంత చెప్పినా రాదు. కాబట్టి లేదంటానికి వీలు లేదు. ఉంది అని చెప్తే, ఉంది అంటే ఆత్మలాగా మూడు కాలాల్లోనూ ఉంది అని ఒప్పుకుంటే దానికి కూడా వినాశం లేదు అని ఒప్పుకోవాల్సి వస్తుంది. సత్యేన్ నబాధ్యేత అసత్యేన్ న ప్రతీయేత. ఈ రెండు చిక్కుల్ని భరించడం ఎవరి వల్ల కాదు. పోనీ ఇలా కాదు, అది సత్తు అసత్తు అని చెప్దామా? అలా చెప్పడానికి వీల్లేదు. లక్షణాలు వాటి తీరులా ఒప్పుకోవు. వేడిగా ఉంది అని ఒకదాని లక్షణం, చల్లగా ఉంది అని ఇంకొక దాని లక్షణం. వేడిగాను చల్లగాను ఉంటుంది అంటే ఏమి లక్షణం? ఏడిచినట్టుండే లక్షణం అది. అలాంటి లక్షణాలు రావు. విరుద్ధమైన రెండు భావాలని కలిపి లక్షణం చేయటం అనేది జరిగే పని కాదు. వేడిగా ఉందా తేల్చాలి, చల్లగా ఉందా తేల్చాలి. రెండూ కలిసి ఉంటాయి అంటే అర్థం ఏంటి? ఒకప్పుడు వేడిగాను ఒకప్పుడు చల్లగాను ఉంటుందంటే అర్థమేముంటుంది? కాబట్టి అది కూడా లక్షణం కాదు. ఒకవేళ లక్షణం అనే చట్టంలో ఇరికించాలంటే ఉందని చెప్పలేము, లేదని చెప్పలేము, ఒక నిర్వచనం అనేది చేయలేము అని చెప్పుకోవచ్చు. అనిర్వచనీయం అని చెప్పుకుంటే చెప్పుకోవచ్చు, అంతకు మించి మాత్రం చెప్పుకోలేము. కానీ దాని పని మాత్రం కనిపిస్తోంది, అది కర్మ. దాని తాలూకు ప్రభావం బలంగా బలంగా కనిపిస్తోంది. దాన్ని మాత్రం కాదనలేకపోతున్నాము. ఈ మాయ అనేటువంటి విషయంలో ఇది కష్టం అని మహర్షి గారు చెప్పారు.